Kapunadu.
ముందు మనం మాట్లాడుకునేటప్పుడు ఫస్ట్ స్లోగన్ ఏంటంటే, ఇది రాజ్యాధికారం సబ్జెక్ట్ కాబట్టి జై భీమ్ అనుకోవాలి. అదే అంబేద్కర్ గురించి Kapunadu మీటింగ్లో ఏంటి అని ఒక చర్చ, ఒక అనుమానం మీకు రావచ్చు. కాకపోతే అంబేద్కర్ గురించి రెండు మాటలు. అంబేద్కర్కి భారతదేశం గర్వించదగ్గ గొప్ప నాయకులు అంబేద్కర్ గారు. కానీ ఆ అంబేద్కర్కి విద్య నేర్పింది సాహు మహారాజ్. సాహు మహారాజు మీరు చాలామంది పేరు విని ఉంటారు చరిత్రలోకి వెళ్తే. అందుకని అంబేద్కర్కి విద్య నేర్పిన వాడు కాపు కూర్మి. అలాగే ఆ తర్వాత 1935లో కాపు రిజర్వేషన్స్ని బ్రిటిష్ గవర్నమెంట్ బ్రేక్ చేసింది. మనకి కాపులకి రిజర్వేషన్ ఉంటే తీసేసింది. తీస్తే అప్పుడు ఈ కాపు రిజర్వేషన్స్ తిరిగి మనకి ఇవ్వాలని చెప్పి గాజుల నరసయ్య శెట్టి అని కాపు చరిత్రకారులు చాలామంది మీకు వినే ఉంటారు. ఆయన తీసుకొని ఓ షిప్లో ఇంగ్లాండ్ వెళ్ళి ఎలిజబెత్ రాణిని ఆవిడతో వాదించి విషయం చెప్పి తిరిగి కాపులకి రిజర్వేషన్స్ కల్పించిన గొప్ప వ్యక్తి అంబేద్కర్ గారు. అందుకని ఏ రకంగా చూసినా ఆయన మనం గుర్తుపెట్టుకోవాల్సిందే. అందుకని మన స్లోగన్లో, మన రాజ్యాధికారం స్లోగన్లో కూడా జై భీమ్ అనగానే మనకు తెలిసి వచ్చే కులాలు ఎన్ని ఉన్నాయి, ఆ రకంగా చూసినా మనం ఆ పదం వాడాలి. కాబట్టి ఫస్ట్ జై భీమ్ అంటాం. అలాగే ఈ దేశంలో కాపుల ఆధిపత్యాన్ని ముందే ఊహించిన వాళ్ళు ఇద్దరే ఇద్దరు. ఒకడు జ్యోతిరావు పూలే, రెండు రామ్మోహన్ లోహియా. రామ్మోహన్ లోహియా గారు అయితే ఆల్రెడీ ఆయన బుక్లో రాస్తారు, కాపులు ఏనాటికైనా ఆంధ్ర రాష్ట్రంలో అధికారంలోకి వస్తారని చెప్పి రాశారు. మన స్లోగన్ ఏంటంటే ఫస్ట్ స్లోగన్ జై భీమ్, రెండు జై పూలే. ఎందుకంటే దేశంలో బహుజన ఉద్యమాన్ని స్థాపించి బహుజనులకు రాజ్యాధికారం కావాలి, జనాభా దామాషా ప్రకారం అత్యధికంగా ఉన్న కులాలే బహుజనులని అంటే ఆనాడే ఆయన చెప్పాడు. ఎక్కువ జనాభా ఉన్న కులం ఈ రాష్ట్రంలో ఏదైనా ఉందంటే అది కాపులు కాబట్టి ఆనాడే మనం గుర్తించి ఒక మాట చెప్పాడు. ఇక మూడోవాడు స్వర్గీయ Vangaveeti మోహన్ Ranga, జోహార్ Vangaveeti మోహన్ Ranga. దీనికి ముందు మనం ఒక స్లోగను జై భీమ్ అంటే జై భీమ్ అంటే ఎంత బాగుండేది మనతో. జై భీమ్, జై భీమ్, జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ Vangaveeti మోహన్ Ranga. ఈ తర్వాత ఇంకో వ్యక్తిని మనం గుర్తు చేసుకోవాలి, స్వర్గీయ మిర్యాల వెంకట్రావు. కాపులు, బలిజలు, తెలగలు, అలాగే తూర్పు కాపు కానీ మున్నూరు కాపు కానీ ఇంకా రకరకాల ఉపకులాలు ఉన్నాయి. వీళ్ళందరినీ 75లో ADB 2500 అనే అంబాసిడర్ కారులో రాష్ట్రం అంతా తిరిగాడు. దాదాపు కొన్ని నెలల పాటు వెంకటరావు గారు నాకు బాగా తెలుసు, నా చిన్నతనం ఆయనతో పాటు నేను ప్రయాణం చేశాను. చేసినప్పుడు ఆయనకి ఈ తిరుగుల్లో ఫైల్స్ వచ్చేసినాయి. ఆ బాధతో కూడా ఆయన రాష్ట్రంలో తిరిగి ఈ కులాలన్నీ ఏకం చేయాలనే ఉద్దేశంతో ఏకం చేసి అందరిని కలిపి మనం ఒకరికొకరు అని చెప్పి కలిపి 88లో దానికి Kapunadu అనే పేరుని పెట్టి కాపులందరినీ ఏకం చేసిన ఘనత స్వర్గీయ మిర్యాల వెంకటరావు గారు. అందుకనే మిర్యాల వెంకటరావు గారి నాయకత్వం వర్ధిల్లాలని చెప్పి చనిపోయినా సరే ఆయన నాయకత్వం వర్ధిల్లాలి. ఈ రకంగా చూసుకుంటే మనం జై భీమ్, జై పూలే, జోహార్ Vangaveeti మోహన్ రంగా. ఇంకా రంగా గారి గురించి ఎవరికి విడమర్చి చెప్పాల్సిన పని లేదు వాళ్ళ. అంటే ఆధిపత్య రాజకీయ అగ్రవర్ణాల ఆధిపత్యంలో నలిగిపోతున్న ఆంధ్రప్రదేశ్ రాజకీయాన్ని కాపు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఈ పేరు మీద అందరినీ ఏకం చేసి నేనున్నానని చెప్పి బయలుదేరి ప్రాణాలు అర్పించిన, చచ్చిపోతానని తెలిసి కూడా సావుకు ముందుకెళ్ళిన Vangaveeti మోహన్ రంగా గారు, ఆ కేసులో నేను ప్రత్యక్ష సాక్షి. కోర్టులో కూడా నన్ను సిబిఐ వాడు 10 రోజులు నన్ను కూడా కస్టడీకి తీసుకెళ్ళారు. అంటే అంత గొప్ప వ్యక్తి, ఆయన గురించి మనం వీడిగా చెప్పుకోవాల్సిన పని లేదు. ఇక ఈ సమావేశం ప్రధాన ఉద్దేశం ఏంటంటే రాజ్యాధికారం అనే మాట చాలా తేలిక మనకి. ఈ తేలికైన మాటకి ముందు ఇది సాధించాలంటే మనం ఏం చేయాలి అనే దాని మీద వాళ్ళ చర్చ. ఎవరు నా గొప్పతనమా మీ గొప్పతనమా అని చెప్పుకోకుండా రాజ్యాధికారం సాధించాలంటే మనం ఏం చేయాలి అన్న సిద్ధాంతంతో ఇది Kapunadu లో ఏంటంటే ప్రెసిడెంట్ కౌన్సిల్ అని ఉంది. పెద్దలు గంగయ్య నాయుడు గారు అడ్వకేట్ పెద్దలు, ఆయన డైరెక్షన్లో ఈ సమావేశానికి ఒక రూపం కల్పించాం. అందుకని ముందుగా దీన్ని కాపులు రాజ్యాధికారం సాధించాలంటే ఏమి చేయాలనే ఒక ఆలోచనతో ఈ సమావేశం ఏర్పాటు చేసాం. ముందుగా మన సామాజిక పరిస్థితులు ఎలా ఉన్నాయి, పెద్దలు కొంతమంది ఒక డైరెక్షన్ పంపించారు. ఆ డైరెక్షన్ కూడా మించి మీకు చెప్తున్నాను. ఆంధ్ర రాష్ట్రంలో కాపులు అనేవాళ్ళు కాపులుగా, బలిజలుగా, తూర్పు కాపులుగా, మున్నూరు కాపులుగా విడిపోయి ఉన్నాం. ఉత్తరాంధ్ర 3 జిల్లాల్లో బీసీ కాపులని, ఓసీ కాపులని విడిపోయి ఉన్నాం. అలాగే గోదావరి జిల్లాల్లో కృష్ణా, గుంటూరు ఈ జిల్లాల్లో కాపులుగా, అలాగే ప్రకాశం నుంచి అటు రాయలసీమ, కడప, కర్నూలు, చిత్తూరు, అనంతపురం, నెల్లూరు ఈ జిల్లాల్లో బలిజలుగా ఒక వర్గం అయితే, బీసీ బలిజ అని దాంట్లో ఒక కొత్త కాన్సెప్ట్ ఉంది దాంట్లో. ఎందుకంటే ఇక్కడ మన శశి అని చందన్ శెట్టి శశి, శ్రీరామచంద్రయ్య గారి తమ్ముడు, ఆయన రిజర్వేషను వాడబలిజ. మనకి జనరల్గా ఇక్కడ ఈడీ అనగానే బీసీ అని, గౌడస్ అని రకరకాలుగా మాట్లాడుకుంటాం. కానీ అక్కడ రిజర్వేషన్లు మనవాళ్ళు ఉన్నారు. అలాగే మనకి అక్కడ శెట్టి బలిజ అని ఒకటి ఉంటుంది. మనది యాక్చువల్గా కోస్తా జిల్లాలో ఉంది చెట్టు బలిజ, అంటే చెట్టు ఎక్కి కళ్ళు కోసేవాళ్ళు, అక్కడేమో శెట్టి బలిజ. ఇలాగ చిన్న చిన్న అర్థాలతో మనం అనేక రకాలుగా విడిపోయి ఉన్నాం. వీళ్ళందరినీ కలిపి ఒక తాటి మీద తీసుకురావాలంటే ఏదో ఒక ప్రయత్నం జరగాలనే ఉద్దేశంతో పెద్దలు అమ్మ శ్రీనివాసరావు అంటే కూడా చాలామంది వచ్చారు. అలా వారు కూడా చాలా విషయాలు చెప్తారు మనకి. అలాగే రాష్ట్రంలో మా పర్సంటేజీ అంటే ఓటర్లు మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో ఓటర్లు చూస్తే మన జనాభా లెక్క పక్కన పెట్టండి, ఓటర్లుగా చూస్తే సుమారు 4 కోట్ల మంది ఉన్నారు. ఈ 4 కోట్ల మందిలో మన శాతం ఎంత అంటే 20% పైగా. ఆ శాతం రావాలంటే మనకి సుమారు 60 నుంచి 70-80 సీట్లు రావాలి. కానీ కమ్మారెడ్డి 4% ఉన్న కమ్మళ్ళు వాళ్ళు తీసుకున్న గత ప్రభుత్వం తీసుకున్న సీట్లు 38. కానీ ప్రస్తుతం ఉన్న 6% ఉన్న రెడ్లు తీసుకున్న సీట్లు 48. ఈ రేషియోలో చూసినట్టే ఉన్న జనాభా కంటే 8 రెట్లు ఎక్కువగా వాళ్ళు సీట్లు తీసుకున్నారు. ఆ రంగం మనం తీసుకుంటే రాష్ట్ర అసెంబ్లీలో సీట్ల సంఖ్య ఎంత? 175. మనకు రావాల్సిన సీట్లు వాళ్ళ కమ్మళ్ళ రెడ్లు దామాషా ప్రకారం మనకు రావాల్సిన సీట్లు ఎంత? 160. బాగుంటుందా? 160 సీట్లు మా కాపులు తీసుకుంటే బాగోదు, హాస్యాస్పదంగా ఉంటుంది. కానీ యాక్చువల్గా మనం 60 నుంచి 70 నియోజకవర్గాల్లో మనం బలంగా ఉన్నాం. ఇవాళ రాష్ట్ర అసెంబ్లీలో 30 మంది శాసనసభ్యులు ఉన్నాం మనం. ముగ్గురు అసోసియేట్ మెంబర్లుగా ఉన్నారు. అమ్మ రమాదేవి గారు వినండి, ముగ్గురు అసోసియేట్ మెంబర్లు అంటే ముగ్గురు కాపులు ఇతర వర్గాలను చేసుకున్నాడు. ధనలక్ష్మి రంపచోడవరం కొండకాపు, నిన్న ఉండవల్లి శ్రీదేవి మీ నిన్న క్రాస్ ఓటింగ్ అని చెప్పి అమ్మాయిని పార్టీ బహిష్కరించారు, ఆ అమ్మాయి హస్బెండ్ కాపు. అలాగే ఇప్పుడు ప్రస్తుతం మంత్రి చిలకలూరుపేట ఆ అమ్మాయి, అంటే వాళ్ళతో కలుపుకుంటే మన సీట్లు ఇవాళ అసెంబ్లీలో 33 ఉన్నాయి. ఈ రకంగా జరుగుతుంటే మనం ఎక్కడున్నామంటే కులాధిపత్యంలో మనం బాగా వెనకబడిపోతున్నాం. రాజ్యాధికారం మనకి ఎందుకు సాధ్యం కాదు అనే ఒక ప్రశ్న మనకు వేసుకుంటే మనకు చాలా సులువు. వాళ్ళ మనకున్న బలం మామూలు బలం కాదు. ఇవాళ మనం ప్రధాన పాయింట్ ఏంటంటే రాజ్యాధికారం మనకు సాధ్యపడాలంటే రాజ్యాధికారం అన్న మాట అనుకుంటే చాలదు. ముందు మనకి భాష నేర్చుకోవాలి, రాజకీయ వ్యూహం తెలుసుకోవాలి, రాజకీయ ఎత్తులకు పై ఎత్తులు వేయాలి. అంటే మా మిరియాల వెంకటరావు మాట చెప్పేవాడు, మాటలు నేర్చుకోవాలంటే మాయాబజార్ చూడండి రా, మాయాబజార్ సినిమా చూడండి అంటే అసమదీలు తసమదీలు. ఆ మాట ఎక్కడ పుట్టింది? మాయాబజార్లో పుట్టింది. అంటే మాట పుట్టించే. అలాగే రంగా గారు నాకు బాగా రిలేషను, చిన్నప్పటి నుంచి ఆయనతో పాటు తిరిగి ఉన్నా కాబట్టి ఆయన ప్రతి ఆదివారం 9:30 నుంచి 10:30 వరకు ఎవరితో మాట్లాడేవాడు కాదు ఒక టైంలో. నేను ఒక రోజు అడిగా, ఏంటంటే 9:30 నుంచి 10 వరకు మొత్తం క్లోజ్ అయిపోతుందంటే మహాభారతం వస్తుంది, రాజకీయాల్లో మనం ఉండాలంటే మహాభారతం సినిమా చూడాలని చెప్పారు ఆయన.
ఎంత గొప్ప మాట. అలాగే చెస్ ఆడటం నేర్చుకోవాలి, ఎత్తుకు పై ఎత్తు. ఈ మూడు కానీ మనం నేర్చుకుంటే మనకు ఎదురులేదు అసలు. ఇలా చెప్పుకుంటూ పోతే వాళ్ళు ఆర్థికపరమైన అభివృద్ధి సాధించాలి. ఆర్థికపరమైన అభివృద్ధి సాధించాలంటే మనం ఏం చేయాలంటే మన టార్గెట్ ఒకటి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈనాడు రామోజీరావు గారు ఉన్నారు. ఈనాడు రామోజీరావు గారు ఈనాడు పేపర్ పెట్టి ఎంత డెవలప్ అయ్యాడు, ఎంత కులాన్ని ఎంత డెవలప్ చేశాడు, రాజకీయాన్ని ఎంత డెవలప్ చేశాడు. రామోజీరావు లాంటి స్థాయి మనకు లేదంటే ఉంది, కానీ మనం ఎక్కడ పాటు చేసుకున్నాం? దాసరి నారాయణరావు ఉదయం పేపర్ పెట్టి పత్రికా రంగంలో సంచలనం. మా జనార్దన్ గారు ఎదురుగానే ఉన్నాడు. దాసరి గారి గురించి చెప్పాలంటే అసలు విలేకరులకు గౌరవం తెచ్చింది ఆయన. ఉదయం పేపర్తో మీడియా రంగంలో ఒక సంచలనం సృష్టించాడు ఆయన. మనం ఏం చేసుకున్నాం? పాడు చేసుకున్నాం. ఏదైనా మనం మోరల్ సపోర్ట్ ఇవ్వటంలో వెనకబడ్డాం. ఈనాడు రామోజీరావుకి అమ్మ ఎంత మోరల్ సపోర్ట్ ఇచ్చారో దాసనారాయణరావుకి కాపులు ఇవ్వడంలో వెనకబడ్డాం. అందుకని ఆయన ఫెయిల్ అయిపోయాడు. అక్కడ ఆయనకి స్థానిక ఇంటి పరిస్థితులు కూడా కారణం అనుకోండి. ఇక్కడ ఏంటంటే మనం మాట్లాడేది కాపు, తెగ, బలిజ, ఒంటరి అని అన్ని కులాలు ఉన్నాయి కాబట్టి కాపు అనే పదంతోనే మాట్లాడుతుంటాం. IT రంగం ఇవాళ చాలా గొప్పగా ఉంది మనది. IT రంగంలో కాపుల పాత్ర చాలా గొప్పగా ఉంది. ఈ మధ్య చిన్న చిన్న బ్రేక్ వచ్చింది. దానికి కారణం ఎవరంటే సత్యానాదెళ్ళ, మైక్రోసాఫ్ట్ CEO. ఆయన మైక్రోసాఫ్ట్ CEO అవగానే ఏం చేశారు? మైక్రోసాఫ్ట్ కంపెనీకి సంబంధించిన ప్రాజెక్టులన్నీ ఆ సామాజిక వర్గంలో అందరూ తలవడి పట్టుకున్నారు. అంటే అక్కడ చిన్న బ్యాకప్ మనం కొట్టారు. అంటే ఇన్ని అంటే మనకు లేరా అంటే మన చాలామంది చాలా గొప్ప వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళు ఏం చేస్తారంటే కులానికి దూరంగా ఉంటున్నారు. కులానికి దూరంగా ఉండకపోతే ఎంత నష్టం జరుగుతుంది అనే దాన్ని మనం ఒకసారి బేరీజ్ చేసుకోవాలి. మీకు ఒక ఇటీవల జరిగిన సంఘటనలు మనం కరెక్ట్గా ఉంటే మనకి ఆంధ్ర రాష్ట్రంలో ఎదురుందా సామినేని ఉదయభాను గారు సీనియర్ ఎమ్మెల్యే, మంచివాడు. ఆయన ఒక పార్టీ మనిషిగా మనం చూడకూడదు, కులం మనిషిగానే మనం చూసుకోవచ్చు సార్. మా భాను గారిని రాష్ట్రంలో ఏ కాపుకి ఇబ్బంది వచ్చినా సరే నేను ఉన్నాను, గబుక్కుని ఫోన్ మీద చేసే వ్యక్తి. అలాంటి వ్యక్తిని ఒక చిన్న బొడ్డాడు వెల్లంపల్లి శ్రీనివాసరావు ఆయన కామెంట్ చేసి ఏం తల తిరుగుతుందని అంటే భానుగారు ఒకసారి ఇచ్చాడైపోయి ఏంట్రా నేను తమాయించుకొని లేచి చెయ్యెత్తితే పారిపోయాడు. పారిపోయిన తర్వాత దానికి ఏంటంటే రకరకాల రాజకీయ కారణాలు ఉన్నాయి. భానుగారికి అన్యాయం చేస్తే మనం ఏం రియాక్షన్ ఇచ్చాం ఒకళ్ళు చెప్పండి. ఆ రియాక్షన్ ఇచ్చినా ఆయన తీసుకోండి ఆంజనేయ గారు. భానుగారికి రియాక్షన్ ఇచ్చినా తీసుకోడు, కానీ మన బాధ్యత రియాక్షన్ తీసుకోలేకపోండి. కానీ మన దగ్గర బలం ఎంత ఉంది? దాదాపు 80% రాష్ట్రంలో మన బలం ఉంది. అంటే కాపు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు అందరూ మనమందరం దీంట్లో ఏంటంటే మనం వినియోగదారుల వ్యవస్థని డెవలప్ చేయాలి.
మనం ఎంతసేపు రెడ్డి మెస్సు చౌదరి మెస్సులో భోంచేస్తాం, నాయుడు మెస్ అనేవారు పెట్టుకునే ధైర్యం లేదు, ఎందుకంటే రాలేని భయం వాళ్ళకి. అందుకని మనం ఏం చేయాలంటే 85% Kapu, SC, ST, BC, minority, Muslim minority అనే కాన్సెప్ట్ని మనం డెవలప్ చేస్తే మన బలం 85%. అంటే వినియోగదారులు ఇప్పుడు చైనా మనతో ఎందుకు తగాదా పట్టలేదంటే మనం వినియోగదారులు విపరీతమైన సెల్ ఫోన్లు కొంటున్నాం, విపరీతంగా చైనా వస్తువులు వాడుతున్నాం, కాబట్టి చైనా వాడితో మనం గొడవ పడతాం. అలాగే మన వ్యవస్థ కూడా వినియోగదారు వ్యవస్థను డెవలప్ చేయాలి. మన ప్రోడక్ట్ని మనం ఒప్పుకున్న ప్రోడక్ట్ని మనం పర్చేజ్ చేయాలి. అలాగే రకరకాల దీంట్లో వ్యూహాలు ఉంటాయి. కాబట్టి ఈ ఉద్దేశంతో రాజ్యాధికారం సాధించాలంటే ముందు ఆర్థిక పరంగా, రాజకీయ పరంగా, దూరంగా పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కావాలని. పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కావాలంటే ఏం చేయాలి? ఇక్కడ కూర్చొని పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి జై జనసేన అంటే వచ్చేస్తుందా? రాదు. మనం స్థానిక ఎమ్మెల్యేని గెలిపించి పవన్ కళ్యాణ్ పంపిస్తే పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అవుతాడేమో. అసలు అది చేయకుండా కాపులు కాపులు తగాదా పడతారు, జనసేన కాదా అంటారు. ఇక్కడ మనం ఒక విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. వైసీపీ ఎవరి పార్టీ? స్లోగా ఉంది వాయిస్. తెలుగుదేశం ఎవరి పార్టీ? కాపులకి ఇంకో పార్టీ అని చెప్పాలా మనం నోట్తో? మన పార్టీ ఇంకో చెప్పాలా? అవసరంలా. ఎవడు ఆలోచన చేద్దాం వాడికి ఉంది. కాబట్టి మనం కాపు ఏ పార్టీ అని అడగడం అనేది శుద్ధ తప్పు అని చెప్పి నా అభిప్రాయం. ఎందుకంటే కాపులు అనేవాళ్ళు ఎటు మొక్కితే అటు రాజ్యాధికారంలో ఎవరైనా కూర్చుంటారు. అది ఇప్పుడు దాకా చేసాం, ఇక నుంచి అలా కాదు. మనం మొగ్గు చెబితే మనకే రావాలి, మన మిత్రపక్షాలైన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీకి రావాలి, అంతే తప్ప ఎంతసేపు ఆడిపోతే ఈడు ఈడిపోతే ఆడనే సిస్టమ్ కాకుండా ఒక దీని గురించి సీరియస్గానే ఆంధ్ర రాష్ట్రంలో ప్రయాణం చేస్తున్నాం. కాబట్టి దాన్ని మీరందరూ మీ సలహాలు సూచనలు ఇస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేసాం. ఈ సమావేశం ఇచ్చేసిన వాళ్ళందరికీ నాకు కొన్ని డౌట్స్ ఏదైనా ఉంది. ముందే చెప్పాను ప్రసాద్ గారికి, వైఎస్ఆర్సీపీ పార్టీ ఎవరిది, టీడీపీ పార్టీ ఎవరిది, జనసేన పార్టీ ఎవరిది, అది అడగాల చెప్పాలా మనకి? ఇక్కడ ప్రైవేట్గా సపరేట్గా మీ జనసేన అని చెప్పాలా మేము మీకు? మా స్థానిక రాజకీయ బోర్డులు ఉంటాయి, స్థానిక రాజకీయాన్ని బట్టి నిర్ణయాలు ఉంటాయి. మాకు విజయవాడలో ఒక చిన్న సంఘటన జరిగింది. బోండా ఉమా టీడీపీ క్యాండిడేట్, బోండా ఉమా TDP candidate, మళ్ళా విష్ణు వైసీపీ క్యాండిడేట్ బ్రాహ్మడు, జనసేన సపోర్ట్ చేసిన క్యాండిడేట్ కమ్మ. కమ్మలంతా కమ్మ అని చూడకుండా మనం జనసేన పేరు మీద ఎగబడ్డాం. ఆడికి 30,000 ఓట్లు వచ్చినాయి. ఉమా 91లో గెలిచాడు. జగన్ అధికార పవర్ కాబట్టి గెలిచినాను ఓడించానని చెప్పి ప్రకటించాడు. ఇవాళ అది జరిగిన తర్వాత విజయవాడలో అప్పటి నుంచి ఉన్న వరకు పొలిటికల్ ఐడెంటిఫికేషన్ లేకుండా పోయింది. జగన్మోహన్ రెడ్డి వచ్చి టోటల్గా మనకి కులాన్ని టార్గెట్ చేశారు. పేరుకి కమ్మని కమ్మని చెప్పి చూపిస్తున్నారు తప్ప అతని టార్గెట్ అంతా కాపుల మీద ఉంది. ఒక రంగయ్య గారు, ఒక రాధ, ఒక రత్నకుమారి, ఒక బోండమ్మ, ఇంతమంది ఎమ్మెల్యే చేసిన విజయవాడ నియోజకవర్గంలో 20 డివిజన్లో, 20 డివిజన్లో ఉన్న మన విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ఒక కాపు, ఓసీ కాపు ఒక్కళ్ళు సీటు ఇవ్వాల వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీలో. అంటే కావాలని కాపుల మీద కుట్ర జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి లేకపోతే ఇప్పుడు పవన్ కళ్యాణ్ కాపుల నుంచి ఒకరిని పిలవాలని చెప్తారు. ఎవరిని పిలవాలి చెప్పండి? ఎవరిని పిలవాలి? రమణ గారిని పిలవాలా? రాష్ట్ర నాయకులు ఏమైనా రాష్ట్ర నాయకత్వం ఏమైనా ఉందా మనకి? కేర్ ఆఫ్ అడ్రస్ లేదు మనకి. నాదేమో హెరిటేజ్ దుకాణం నాది, మన సీను మోసాబద్దు సీనేమో ఆయన ఒక దుకాణం, ఆయనేమో ఇంకేంటి రిలయన్స్ మార్ట్, ఒక్కొక్కరు ఒక దుకాణాలు పెట్టి కూర్చున్నాం. దీనికి పరిష్కారం ఏంటి అని ఆలోచించాలి. ఇవాళ మనం అనుకుంది ఏంటంటే రాజ్యాధికారం సాధించాలంటే పరిష్కారం ఏంటి, ఏం చేస్తే మన రాజ్యాధికారం? నాకున్న అనుభవంతో 52 ఏళ్ళ అనుభవం, నేను 73లో పోలీస్ కేసు ముద్దాయిని. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తిరుగుతూనే ఉన్నా. నా బాధలన్నీ చంద్రశేఖర్ గారికి తెలుసు. నా స్థాయిని బట్టి కూడా నేను చాలా పనులు చేశాను. రంగా గారి టైంలో మా అన్నయ్య మా డివిజన్ కార్పొరేటర్గా పోటీ చేశాడు. ఉదాహరణ చెప్తున్నా, మా ఇంట్లో 20 ఓట్లు, 5 అన్నదమ్ములు, వదిళ్ళు అందరు కలిపి, పిల్లలు అందరు కలిపి 20 ఓట్లు, 12 ఓట్లు వచ్చినాయి, 8 ఓట్లు రాలా. అదంటే ఫస్ట్ మన ఇంట్లోనే Kapunadu లేదు. ఏనాడో మన భార్య పిల్లల్ని కూర్చొని ఈసారి పవన్ కళ్యాణ్కి ఓటేద్దామా, జగన్మోహన్ రెడ్డికి వేద్దామా, చంద్రబాబు నాయుడుకి వేద్దామా డిస్కస్ చేసామా? ఏ టైం అవుతుంది వెళ్ళు త్వరగా బూత్ మూసేస్తాను చెప్తాను తప్ప ఏ పార్టీకైనా వెళ్దామని డిస్కషన్ ఎప్పుడైనా పెట్టారు ఫ్యామిలీతో? అంటే ఫస్ట్ అసలు మనకి ఇంట్లో Kapunadu పుట్టాలి. అంటే దాన్ని ఏంటంటే ఇంట్లో Kapunadu అంటారు దాన్ని. అంటే ఇప్పుడు Kapunadu ఏం చేసింది, పెద్ద ప్రసాద్ గారు లాంటి వాళ్ళు ఒక బైలా కాపీ రాశారు. దాన్ని చిన్న చిన్న మాడిఫికేషన్తో మేము కూడా మార్చుకున్నాం అనుకోండి సమయానుకూలంగా. అంటే ఈ రాష్ట్రంలో ఎలక్టెడ్ బాడీ సిస్టమ్ రావాలి. ఎవరికాలు సొంతగా Kapunadu పెట్టుకొని, నాది విజయపాలు, నాది ఆ పాలు ఏది దొడ్డపాలు, అమూల్ పాలు, అయిపోయి అక్కడ కూడా రెడ్డి గారి మాట మాట్లాడారు మీరు, చంద్రశేఖర్ గారు. దొడ్డపాలు రెడ్డిలే, మళ్ళీ కాపు పాలు ఒకటి చెప్పట్లేదు మీరు.
అలాగా మనకేంటంటే ఒక సిస్టంలోకి వెళ్ళాలి. అందుకని పెద్దలందరూ కూడా రామకృష్ణ గారు లాంటి వాళ్ళు మేధావులు, పైకైనా అలా ఉన్న చాలా మంచి టాలెంట్ పర్సనాలిటీ, చాలా కింద స్థాయి నుంచి వాళ్ళ దాదాపు 400-500 కోట్లకు అధిపతి అయినా అంత టైం తీసుకొచ్చి కూర్చొని ఒక్కడే కూర్చొని డిస్టర్బెన్స్ లేక టెన్షన్ లేకుండా కూర్చొని ఆర్గనైజ్ చేస్తానంటే కసి ప్రతి వాళ్ళ కలిసి. మా శశి ఉన్నాడు, రామచంద్ర గారు బ్రదరు, మైనింగ్ వ్యాపారం రోజు టెన్షనే, ఆ టెన్షన్లో కూడా వచ్చి కూర్చున్నాడంటే సంతోషం. ఇలాంటి వాళ్ళు అంటే అందరిలో ఒక తపన ఉంది, ఏదో సాధిద్దాం ఏదో చేద్దామనే ఆ తపన్ని మనం కరెక్ట్గా యూటిలైజ్ చేస్తే బాగుంటుందని చెప్పి నా అభిప్రాయం. అందుకని Kapunadu ఏం చేసిందంటే ఒక బైలా ప్రకారం 2024 లోపు ఒక ఎలక్టెడ్ బాడీ సిస్టము తీసుకురావాలని ఒక ఆలోచన చేసింది. దానికోసం ఏంటంటే బైలా ప్రకారం ఎవరైనా ఎన్నుకోబడాలి, నామినేటెడ్ సిస్టమ్ ఉండకూడదు. నేను ఆర్యవైశ్య సంఘం ఎలక్షన్స్కి వెళ్ళేవాడిని, చూసేవాడిని, నేర్చుకునేవాడిని. వెళ్ళి ఒకరిద్దరు మాట్లాడుకుంటున్నారు ఎవరు గెలుస్తారా అని. తీరా చూసిన వాళ్ళిద్దరే క్యాండిడేట్లు, వాళ్ళిద్దరు అంత ఫ్రెండ్లీగా మాట్లాడుకున్నారు, నువ్వు గెలుస్తావు నేను గెలుస్తావు అని. అంటే ఎలక్షన్స్ని ఉద్దేశం ఎంత స్పోర్టివ్గా ఆహ్వానిస్తున్నారు వాళ్ళు. ఇవాళ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పేరు సీఎంగా ఉన్నాడు కాబట్టి మాట్లాడుకున్నాం. Kapunadu ఆహ్వానించాలి, ఎవరిని పిలవాలి అనే దాని మీద మనకు చర్చ ఉందా? ఎవరిని పిలుస్తారు చెప్పండి? సజ్జలకి ఇష్టమైన ఆడు పిలుస్తాడు, లేకపోతే వెంకట సుబ్బారెడ్డికి ఇష్టమైన ఆడు పిలుస్తాడు. అంటే అసలు ఆర్గనైజేషన్కి విలువ లేదు మనకి, వర్గానికే విలువ, పాలేతనానికే విలువ. ఆ పాలేతనాన్ని మనం క్వశ్చన్ చేయాలి. అంటే మన ఎలక్టెడ్ బాడీ సిస్టంలో రావాలి. అందుకని Kapunadu అని ఏం చేసిందంటే 9 అంచెల ప్రోగ్రామ్ అని ఒకటి డిసైడ్ చేసింది. ఫస్ట్ నేను ఇందాక చెప్పా ఇంట్లో Kapunadu అని, ఇంట్లో కూడా Kapunadu లేనప్పుడు మనం ఫస్ట్, తర్వాత సందులో Kapunadu. అంటే ఈ మాట్లాడటానికి ఏంటంటే సరదాగా ఉంటాయి, సిల్లీగా ఉంటాయి. సందులో Kapunadu ఏంటి? నేను కడప పేరు ప్రెసిడెంట్ పేరు చెప్పను, ఒక Kapunadu కు ఒక ఆయన ప్రెసిడెంట్గా ఉన్నాడు. ఎవరో మా మాసపత్ని సీన్నే పంపించా, కడప పలానా ఆయన ఉంటాడు వెళ్ళి కలు, నీ ప్రాబ్లం తీరిపోద్దని. పంపిస్తే అడ్రస్ ఇచ్చాను, కరెక్ట్ అడ్రస్ ఇచ్చా, వెళ్ళాడు. ఆ సొంతంతా తిరుగుతున్నాడు, పలానా ఆయన కావాలని, శశి కావాలని తిరుగుతున్నాడు కడప అంతా. తిరుగుతుంటే ఎవరు చెప్పట్లా. సరే మళ్ళీ ఫోన్ చేశాడు మాసాపతి సేను, అన్న ఎవరు చెప్పట్లేదు ఈ అడ్రస్ అని. నుండి నేను ఎప్పుడైనా ఆయనకు ఫోన్ చేశాను, సార్ ఎక్కడ ఉన్నారంటే ఇంట్లో ఉన్నానండి. ఆ మాసాపతి సీను వచ్చాడండి మీకోసం తిరుగుతున్నాడు అన్న. నేను ఇంట్లోనే ఉన్నానండి అన్నాడు. ఇప్పుడు ఒకసారి బయటకు వెళ్ళండి మావాడు ఇలా ఉంటాడని చెప్పి చెప్తే కరెక్ట్గా నువ్వు ఆ ఇంటి ముందే ఉన్నావు అంటే ఆ సందులో రాష్ట్ర Kapunadu అధ్యక్షుడు ఆ సందులో ఉన్నాడు, అడ్రస్ ఎవరు చెప్పట్లా.
అంటే అసలు సందులో Kapunadu ఉందా? ఆ సందులో ఎంతమంది కాపులు ఉన్నారు అంటే ఇలాంటి వాళ్ళందరూ తల ఒక సంఘం పెట్టుకొని, సంఘం పెట్టుకోవడం కాదు, వాళ్ళకు కూడా వాళ్ళ తపన, సపరేట్ తపన. ఏదో అన్యాయం జరిగింది వాళ్ళకి, అన్యాయం జరిగింది మాత్రం ఏదో సాధించాలి, ఏదో చేయాలని ఒక ఇంట్రెస్ట్ వచ్చేస్తుంది. ఆ ఉత్సాహం ఏంటంటే ఎక్కువ కాలం ఉండట్లా, ఇదంటే బుడగలాగా అయిపోయింది మనది. అలా కాకుండా అదే అంటే ఒకటి అయిపోయింది, సందులో Kapunadu అయిపోయింది, ఇంట్లో Kapunadu అయిపోయింది. మూడోది వార్డు Kapunadu. 20 సందులు కలిస్తే ఒక వార్డు, అలాంటి 20 వార్డులు కలిస్తే ఒక గ్రామం. ఉదాహరణకు చెప్తున్నా, కరెక్ట్గా లెక్క టెన్షన్గా ఉండదు ఇది. 20 గ్రామాలు కలిస్తే ఒక మండలం, అలాంటి 4 మండలాలు కలిస్తే ఒక నియోజకవర్గం, అలాంటి 7 నియోజకవర్గాలు కలిస్తే ఒక పార్లమెంటు, అలాంటి పార్లమెంట్ 5 పార్లమెంట్ కలిస్తే ఒక జోన్. అంటే పని విధానం పంచుకోవడం కోసం. అలాంటి 5 జోన్లు కలిస్తే ఒక రాష్ట్రం. పనిచేయడం తేలికండి. మేము ఇప్పుడు నియోజకవర్గ స్థాయి వరకు వచ్చేసాం, కొన్ని ప్రాంతాలు అయితే మండల స్థాయి కూడా వచ్చేసింది ఆర్గనైజేషన్. అలా కాకుండా ఇదేంటంటే దీంట్లో సభ్యత్వం తీసుకొని ఎలక్టెడ్ బాడీ సిస్టమ్ రావడానికి అందరూ ఆ సంఘం ఈ సంఘం అనేది మెంబర్షిప్ కట్టుకోవటం, దీనికి ఒక కమిటీ, ఒక ఎలక్షన్ కమిటీ వేరే వస్తుంది. ఆ కమిటీలో మెంబర్షిప్ కట్టి అందరికి మెంబర్షిప్ తీసుకున్నారు. ఎలక్టెడ్ బాడీ సిస్టమ్ అంటే గ్రామ స్థాయి నుంచి మండల స్థాయికి, మండల స్థాయి నుంచి ఎన్నుకుంటూ రాష్ట్ర అధ్యక్షుని చేసుకోవాలి. మనం రాష్ట్ర అధ్యక్షుని ఎన్నుకునే సిస్టమ్ కానీ తీసుకురాగలిగితే ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి Kapunadu కి అధ్యక్షుడు ఎవడవుతున్నాడు ఎదురు చూస్తాడు, అది ప్రోగ్రామ్ని క్యాన్సిల్ చేసుకుంటాడు. మీడియా మొత్తం చుట్టూ వ్యాన్లన్నీ మన గ్రౌండ్ చుట్టూ పెడతాయి. అంటే ఒక దాదాపు 40-50 వేల మంది నామినేషన్ చేసి ఒక అధ్యక్షుని ఎన్నుకోవడం అంటే మీరు ఒక్క ఇమాజిన్ చేయండి, ఒకసారి ఊహించండి. జగన్మోహన్ రెడ్డి సంగతి తీసుకుందాం, Kapunadu ఎవరు అధ్యక్షుడు అవుతున్నాడంటే నాకు అనుకూలమైన వాడు వస్తాడా లేదా, నాకు తలకాయ నొప్పి పెట్టేవాడు వస్తున్నాడా అని చెప్పి ఆ తలకాయ పట్టుకుంటాడు. అంటే ఇలాంటి సిస్టమ్ని మనం డెవలప్ చేసుకుంటే రాజ్యాధికారం అనేది చాలా ఈజీ. మనకి అదృష్టం ఏంటంటే మనకి జనాభా ఉంది. జనాభా ఎంత ఉంది అది రాష్ట్రంలో? ఇప్పుడు 70 లక్షల ఓటింగ్ ఉంది. 70 లక్షలు అంటే 4 కోట్లలో 70 లక్షలు అంటే ఎంత పర్సెంటేజ్ ఉంది? ప్రసాద్ గారు ఇందాక పొరపాటు పడ్డారు, నేను 20% అని చెప్పింది ఓన్లీ ఓటర్స్. ఓటర్స్ సంఖ్య 70 లక్షలు అంటే 20% పైన ఉంది. అంటే చిరంజీవి ఎంత వచ్చిందంటే, చిరంజీవి కాపులు వేశారంటే ఆల్మోస్ట్ ఆల్ అంతే. అందుకని ఇక్కడ ఏంటంటే మనం సిస్టంలో వెళ్తే డెఫినెట్గా మనం ఏదో ఒకటి సాధించగలుగుతాం. అంతేగాని పవన్ కళ్యాణ్ విషయంలో కాపులు దయచేసి జనసేన పార్టీ వాళ్ళకి మనకు ఒక విన్నపం చేస్తాం, దయచేసి కాపులు మీరు జనసేనాన్ని అడగమాకండి, నాకు ఫ్రస్ట్రేట్ వస్తుంది. నాకు నాకు పౌరుషం వస్తుంది. దానికోసం మనం ఒక ఓటు పోగొట్టుకుంటే వెళ్ళిపోద్ది. కాపులు ఎవరిని అడగమాకండి. అందుకని ఈ సిస్టంలో మనం పనిచేయగలిగితే బాగుంటుందని నా అభిప్రాయం. అంటే ఏదో ఒకటి సాధిద్దాం. వాళ్ళు ఏంటంటే వ్యూహం ప్రకారం పనిచేయాలి ఎప్పుడైనా సరే, వ్యూహం లేకుండా పనిచేయకూడదు. రేపు అదృష్టం ఏంటంటే ఈ టీడీపీ జనసేన ఎలియన్స్ అయితే ఏదో రాష్ట్రంలో మార్పు జరిగిద్దామనే ఒక ఆశ కూడా మాకుంది. ఎందుకంటే ఇవాళ రాష్ట్రంలో కాపుల మీద జరిగిన చర్చ ఏ పార్టీ ఎవరి మీద జరగట్లా. వైజాగ్ సంఘటన, పవన్ కళ్యాణ్ వైజాగ్ సంఘటన గుర్తుపెట్టుకోండి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అన్నీ మెట్లు ఎక్కడే తప్ప ఎక్కడ డౌన్ఫాల్ లేదు ఆ రోజు ఈ రోజు వరకు. దాన్ని మనం విడవని చెప్పాలా? నీ అమ్మ నా కొడుకు అని అనాలా? జరుగుతున్నాయి రాజకీయ పరిణామాలు ఒక్కొక్కటి ఎలా జరుగుతున్నాయో. అందుకని ఒక వ్యూహం ప్రకారం పనిచేద్దాం. ఎలక్టెడ్ బాడీ సిస్టమ్ అందరూ కలుద్దాం, అందరూ కలిసి ఒకటి ఎన్నుకుందాం. దాన్ని ఇంకోటి కూడా పెట్టిన బైలా బుక్లు కూడా వస్తుంది త్వరలోనే. నన్ను కూడా తీసేసే అధికారం ప్రెసిడెంట్ కౌన్సిల్కి ఇచ్చారు మా ప్రసాద్ గారు. నేనే నిర్వహించేది అది. కానీ దాంట్లో సిస్టమ్ ఏంటంటే నేను ఎలక్ట్ కాకపోతే నన్ను తీసేయచ్చు, నేను తప్పు చేస్తాను తీసేయచ్చు. అంటే మనకి పైన ప్రతిదీ క్వశ్చనింగ్ ఉంటుంది, ఏంటి తప్పు చేస్తున్నావు, తప్పు చేస్తున్నా అనే పనిష్మెంట్ ఇచ్చే సిస్టమ్. అంటే మనకి భయమో భక్తో ఉంటేనే ఆర్గనైజేషన్ ముందుకెళ్తుంది. అలా లేకుండా నా ఇష్టం వచ్చిన నేను వెళ్తానంటే అది కొద్దిగా నష్టాలు జరుగుతాయి. అందుకనే మనం చేయాల్సింది ఏంటంటే సమాచారం, సహకారం, నా కుటుంబం, నా సమాజం అన్న నాలుగు సూత్రాలతోనే Kapunadu అనేది పనిచేస్తుంది. ఇవాళ Kapunadu అంటే జనరల్ ఫ్లో వస్తుంది కానీ అందరం అదే సిద్ధాంతంలో పనిచేస్తాం. కాబట్టి దృష్టి పెట్టుకొని మనందరం కలిసి పనిచేద్దాం. 2024కి ఎలక్టెడ్ బాడీ తీసుకురాగలిగితే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చాలా కీలకమైన పాత్ర పోషిస్తాం కాపులు. ఇందాక చెప్పారు ప్రసాద్ గారు, రాజ్యాధికారంలో కీలక నిర్ణయాలు తీసే నిర్ణయాధికారం మన చేతిలోనే వస్తుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకోండి. అలాగే ఆర్గనైజేషన్ కూడా ఇందాక రమణ గారు చెప్పారు, ఇటు పక్క సేవ, ఇటు పక్క రాజకీయాలు. అవును, రెండు ఉండాలి. అంటే మనకి ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో తెలియట్లా. ఆ కమ్యూనికేషన్ ఉంటే వాళ్ళ కాపులు ఐఏఎస్లు చదువుతున్నారు. ఐఏఎస్లు చదివడానికి ఒక అసోసియేషన్ ఉంది, కెట్ అని ఒక అసోసియేషన్ ఉంది, కాపు ఎడ్యుకేషన్ ట్రస్ట్ అని. కోటి రూపాయల ఫండ్తో అది హైదరాబాద్లో నడుస్తుంది. పెద్దలు గోపాలకృష్ణ గారు దానికి చైర్మన్గా ఉన్నారు. తిరుమల కోసం అయితే ఈ కలెక్టర్ చేసే బాధ్యత వాళ్ళు తీసుకున్నారు. అలా head of the merit rankers అని ఒక స్టూడెంట్స్ని మెరిట్ కానీ ర్యాంకర్స్ వస్తే ఆ కుర్రాన్ని కాపులు అడాప్ట్ చేస్తున్నారు.
అడాప్ట్ చేసుకోవడం అంటే తీసుకెళ్ళి దత్తత పెంచుకోవడం కాదు. వాళ్ళు ఏం చేస్తారంటే వారికి ఆ ఎడ్యుకేషన్ కావాల్సిన బుక్స్ కానీ, ఫీజులు కానీ, వాళ్ళ మెయింటెనెన్స్ కానీ అన్నీ ఆ ఫ్యామిలీలు చూసుకుంటుంది. అలా మా చంద్రశేఖర్ గారు ఒక ఫ్యామిలీకి అలా చేశారు. అలాగే రకరకాల స్కీమ్స్ ఉన్నాయి ఇక్కడ. వారి ముందు సమాచారాన్ని అందించే మార్గం ఒకటి, సహకారం ఒకటి. ఈ రెండు మాటల మీద మన Kapunadu పనిచేస్తే డెఫినెట్గా మనం సాధిస్తాం. Thank you, thank you.
Please subscribe our channel.